అందరికీ నమస్కారం. రేపు శనివారం ఉదయం నిద్ర లేవగానే తలుపు తీయగానే ఈ చిన్న పని చేయండి చాలు, దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఇంట్లోకి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది. ఈ పరిహారం చేస్తే చాలా అదృష్టవంతులుగా మారిపోతారు. శనివారం రోజు ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. ఈ రోజు కుదరకపోతే ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఈ రోజే చెయ్యాలి, ఈ రోజే చేయకూడదు అనే నియమం అయితే ఏమీ లేదు. ఈ రోజైనా చేసుకోవచ్చు. కానీ ఆదివారం రోజు మాత్రం చేయకూడదు. ఆదివారం తప్పించి మిగతా వారాల్లో మీరు ఎప్పుడు చేసుకున్న సమస్యలన్నీ పోతాయి. కొంతమంది మనతో మంచిగా ఉంటారు, కానీ మన వెనకాల గోతులు తవ్వుతూ మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అలాంటి సమస్యల నుండి కూడా బయటపడతారు. మరి అసలు ఉదయం లేవగానే తలుపు తీయగానే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సప్త శనివార వ్రతకథను విందాం. ఒకసారి శనీశ్వరుడికి మానవులు ఎవరు తన వృత్తితో సేవించటం లేదని భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు ఆయన వెంకటేశ్వర స్వామి కోసం తపస్సు చేయగా స్వామివారు సాక్షాత్కరించాడు. అప్పుడు శనిదేవుడు వెంకటేశ్వర స్వామి వారితో, స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతూ ఉన్నారు. ఆ భయం పోవడానికి ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం రోజు ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజుల్లోనే రావాలి అని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, ఈ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? నువ్వు ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండల మీద ఉంటాను. నువ్వు నీడవర్ణుడివి, నేను కూడా ఆ వర్ణుడిని. నువ్వు సప్తమ మహాగ్రహానివి, సప్తగిరీశుడిని. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే నువ్వని భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులు ఏడు శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతాన్ని ఆచరిస్తారో వారు సమస్త శని దోషాల నుంచి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయం ఏం లేదు అని వరమిచ్చాడు. ఇలా సప్త శనివార వ్రతం ప్రాచుర్యంలోకి వచ్చింది. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు, అతడు వేదాంగ వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథులని అభాగ్యులని ఆరాధిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవాడు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇలా వెలుపు.
ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతని మర్యాదలు చేశారు. భోజనం అనంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి, జాతకం తలబెట్టాలనుకుంటున్నాము, శని దోషం వలన అపమృత్యు దోషాలు కలుగుతున్నాయని, అప అపమృత్యు దోష పరిహారం చేయాలి చెప్పు చెప్తూ శనివారాల వ్రతం చేసి అటు శనీశ్వరుని ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసిందని చెప్పాడు. మరి మాలినితో, అమ్మ, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించు, నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధాన్ని బోధించాడు. దేవదత్తుడు ఆ శనివారము బ్రహ్మ ముహూర్త కాలంలోనే నిద్రలేచి స్నాన ధ్యానాదులను నిర్వర్తించి ఇంట్లో ఈశాన్య భాగాన పూజా పీఠం ఏర్పాటు చేసి ఆ పూజా పీఠం పెట్టి మంటపంలా మంటం వేసి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం నైవేద్యానికి పెట్టి అరటిపండ్లు, నవ నవద్రాక్ష, ఏడు చిమ్మిలి ఉండలు ఇప్పుడు అయితే ఇప్పుడు ఏం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి రాపోయిన వారు మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధానంగా వరుసగా వారు ఈ శనివారం పాటు మా ఇంట్లో భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఏడవ శనివారం వ్రత భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని కొనసాగించారు. ఏడవ రోజు వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలను స్మరించుకుంటూ నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించానని, ఓ పరమసాధురి, నీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివారాల వ్రతానికి నాకు చాలా సంతృష్టి కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనీశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోనికి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణార్ధాయని గలవాడిని చేశాను. మీరిద్దరు సుఖశాంతులతో ఆనందంగా జీవించి ధర్మార్థ కామ మోక్షాలనే నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యుడైనాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వాగ్దానమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చి ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు.
ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవ సేవ చేస్తూ చివరికి స్వామివారి సాహిత్యాన్ని పొందారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు శనివారం రోజు చక్కగా ఉదయం లేవగానే ముఖం కడుక్కొని తలుపు తీయగానే కొంత గంగాజలం తీసుకుని మెయిన్ డోర్ తలుపుల మీద గుమ్మం మీద చల్లండి. ఇలా తలుపు తీయగానే మెయిన్ డోర్ మీద అలాగే ఇల్లంతా కూడా గంగాజలం చల్లితే చాలా మంచిది. ఇలా చల్లితే ఇంట్లోకి రావడం అనేది జరుగుతుంది. అంతేకాదు ధనం ఇంట్లో నుంచి బయటికి పోదు. గంగాజలం మామూలుగా బయటపడదు, బాటిల్స్తో అమ్ముతారు. ఆ గంగాజలం తెచ్చుకొని చల్లుకోవచ్చు. గంగాజలం దొరక్కపోతే ముందు రోజు రాత్రి మంచినీటిని ఒక కాపర్ గ్లాసులో ఉంచి ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని తీసి చల్లుకోవచ్చు. ఒక రాత్రంతా రాగిలో ఉంచిన నీళ్లు కూడా గంగాజలంలాగా పవిత్రంగా మారిపోతాయి. కనుక ఆ నీటితో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఇంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. శనివారం ఒక్క రోజునే కాదు, ఆదివారం తప్పించి మిగిలిన ఏ రోజైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కనుక మీరు కూడా ఉదయం లేవగానే నీటితో ఈ చిన్న పరిహారం చేసి దరిద్రాన్ని వదిలించుకుని ధనవంతులుగా మారి ఆనందంగా జీవించండి. మనలో చాలామంది సాధారణంగా బజారుకు వెళ్ళినప్పుడు సరుకులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఇంటికి అవసరమైన వస్తువులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే కొన్ని వస్తువులను వారంలో కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకోవటం చాలా శుభప్రదం. శనివారం ఈ వస్తువును గనక ఇంటికి తెచ్చుకున్నట్లయితే శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని కలగజేస్తాడు. అంతేకాదు లక్ష్మీ అనుగ్రహం కూడా పెరుగుతుంది. మరి ఈ శనివారం రోజు తప్పనిసరిగా కొని తెచ్చుకోవాల్సిన ఆ వస్తువు ఏమిటి, అలాగే శనివారం పొరపాటున కూడా కొనకూడని వస్తువుల గురించి కూడా ఈ వీడియోలో గురించి తెలుసుకుందాం. శనివారం కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్య వస్తువు చీపురు. చాలామంది చీపురును ఎప్పుడు పడితే అప్పుడు కొని తెచ్చేసుకుంటూ ఉంటారు. కానీ చీపురును శనివారం కొని ఇంటికి తెచ్చుకుంటే అది ఐశ్వర్య వృద్ధికి కారణమవుతుందని పండితులు అంటున్నారు. చీపురు అనేది లక్ష్మీ సమానమైనది. ఎందుకంటే మనకు శుభ్రతను ప్రసాదించే ఆయుధం చీపురి. మన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసేది, ఆరోగ్యకరమైన పరిసరాలను ఇచ్చేది చీపురు. చీపురు లక్ష్మీదేవితో సమానం. అలాంటి చీపురును చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కొనేస్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు.
నే ఈ పొరపాట్లు చేయడం వల్ల కూడా ఇంట్లో ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. చీపురును శనివారం నాడే కొనుక్కోవాలి. పాత చీపురు పడేసి కొత్త చీపురును తీసుకున్నా సరే అది కూడా శనివారమే చేయాలి. అంటే కొత్త చీపురుని యూజ్ చేయటం అంటే కొత్త చీపురును ఉపయోగించటం అనేది శనివారం మాత్రమే ప్రారంభించాలి. శుక్లపక్షంలో చీపురును పొరపాటున కూడా కొనకూడదు. కృష్ణపక్షంలోనే కొనాలి. చీపురును శనివారం నాడు కొనటం అలవాటు చేసుకోవాలి. చీపురు శనీశ్వరుడి ఆయుధం కనుక శనివారం రోజు చీపురును కొనుక్కుంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మొత్తం మీద శనివారం కొనాల్సిన ముఖ్యమైన వస్తువు ఏమిటంటే చీపురు అని పెద్దలు అంటున్నారు. ఇక శనివారం పొరపాటున కూడా కొని ఇంటికి వదిలి తీసుకురాకూడదు అంటున్న ఆ వస్తువు ఏమిటంటే గుప్పు. శనివారం రోజు పొరపాటున కూడా కొనకూడదు. కొంటే మాత్రం ఆ వ్యక్తి దౌర్భాగ్య స్థితిలోకి దిగజారిపోతాడు. అలాగే శనివారం వంకాయలు కొనడం అనేది దరిద్రదాయకం, కానీ దానం చేస్తే మంచిది. అలాగే నల్ల మిరియాలు కొంటే ఇంటిలో నెగటివ్ ఎనర్జీ వస్తుంది. నల్ల నువ్వులు కొనడం వల్ల కూడా పనులు సజావుగా సాగవు, ఆటంకాలు ఏర్పడతాయి. శనివారం నల్లటి దుస్తులు లేదా నల్ల చెప్పులు కొనకూడదు. ఇనుము వస్తువులలో మోటార్ సైకిళ్ళు, కార్లు లాంటి వస్తువులు కూడా శనివారం కొనకూడదు. శనివారం కొనే ఆవాలు కూడా దరిద్రానికి మోసుకొని వస్తాయి. శనివారం రోజు ఆవాలను కొని ఇంటికి తెచ్చుకొని రాకూడదు. కాబట్టి మీరు కూడా శనివారం ఏ వస్తువులను కొనాలి, ఏ వస్తువులు కొనకూడదో తెలుసుకుని జాగ్రత్త పడండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శనివారం రోజు ఇలా.